Hi bro, Next ఆంధ్రాలో ఎన్నికలు వస్తున్నాయి కదా బ్రో, ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది?
hi. జగనే వస్తే బాగుండు.
కానీ ప్రజల్లో ప్రజెంట్ చూసుకుంటే jagan మీద తీవ్రమైన వ్యతిరేకత అనేది ఉంది అంటున్నారు.
తీవ్రంగా వ్యతిరేకత అంటే అతను అందరికి డబ్బులు ఇస్తున్నాడు, చేసేవాడిని ఎవడైనా తిడతాడు, చేయనోడినేమో మంచోడు అంటాడు. అతను ఉన్నప్పుడు 3.5 లక్షల కోట్ల అప్పు ఉంది, ఇతను వచ్చినప్పుడు 1.5 లక్ష కోటే కదా. మన కేంద్రం కూడా బయట పెట్టింది కదా, ఎవరు ఎంత అప్పు చేశారని క్లియర్గా అర్థమవుతుంది కదా.
మరి ఈ 4.5 ఇయర్లో డెవలప్మెంట్ ఏం జరగలేదు అంటున్నారు ఆంధ్రాలో.
డెవలప్మెంట్ అంటే ఎట్ట అవుతుంది బ్రో? చేస్తున్నాడు, హాస్పిటల్ రంగంలో చేస్తున్నాడు. ప్లస్ సరే ఉద్యానం శ్రీకాకుళంలో చూసుకోండి, శ్రీకాకుళంలో అది ఉద్యానం కిడ్నీది ఎవరు డెవలప్ చేయలేదు, ఎవడు వచ్చినప్పుడు డెవలప్ అయింది? మీరు క్వశ్చన్ చేసుకున్నారు ఏ రోజైనా? అతను వచ్చినాకే అయింది. సపోజ్ ఇప్పుడు హాస్పిటల్ తీసుకుంటే ఎవరు వచ్చినాక డెవలప్ అయింది? jagan వచ్చినాకే డెవలప్ అయిందిగా. స్కూళ్ళు తీసుకో, స్కూళ్ళు ఎవరు వచ్చినాక డెవలప్ అయింది? ఏది డెవలప్మెంట్ లేదంటున్నారు, ఎట్ట లేదంటున్నారు మీరు? క్వశ్చన్ కరెక్టా కాదా?
ఇంకోటి ప్రజెంట్ చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ యువతకు అనేది ఉపాధి లేదు. ఇంకోటి డిగ్రీలు చేసి
ఉపాధి లేదా? ఏడుందా ఉపాధి? ఏడు ఉపాధి ఉందా? మొన్న ఎందుకు బీఆర్ఎస్ ఓడిపోయింది? ఉపాధి ఏడు కూడా లేదు కదా.
అంటే ఒక
ఉపాధి అనేది ఎవరు సృష్టించినప్పుడు,
రాష్ట్రంతో కంపారిజన్ అవసరం లేదు కదా అని.
ఉపాధి ఎవరు సృష్టించరు, మనమే సృష్టించుకోవాలి. ఏది ప్రభుత్వం వచ్చి మనకి ఈడు జాబ్ ఇస్తాడు, ఈడే వచ్చి ఇవ్వాలనేది అసలు కరెక్ట్ కాదు. ఇప్పుడు నువ్వు నీ పనికి నువ్వు వెళ్తావు, వేరే వాడి పనికి వేరే వాళ్ళు వెళ్తాడు, అట్ట కాదు. కానీ ఆడేమన్నా ఇండస్ట్రీ ఇప్పుడు ఏపీ మొత్తం ఖాళీ అయిపోయిందా? మీరు చెప్పినట్టు ఉపాధి లేదు, ఏపీ మొత్తం జీరో అయిపోవాలిగా. ఎందుకు ఏపీలో ప్రజలు ఉన్నారు చెప్పండి మీరు?
ఎందుకంటే ఏపీ అనేది అగ్రికల్చర్ స్టేట్.
అవును ఉంది కదా, ఉపాధి ఉంది కదా. మీరు ఉపాధి లేదంటున్నారు, నేను ఉపాధి ఉంది అంటున్నారు. మీరు ఇప్పుడు ఏం చెప్పారు? అగ్రికల్చర్ స్టేట్ అంటున్నారు, మరి ఉపాధి ఉంది కదా. అది ఏది 5 సంవత్సరాల్లో డెవలప్మెంట్ ఏది కాదు, నీకు ఇచ్చినా కాదు, నాకు ఇచ్చినా కాదు, ఇంకోటికి ఇచ్చినా కూడా కాదు.
కానీ పోలవరం 70% ఆల్రెడీ chandrababu naidu కంప్లీట్ చేశారు, రిమైనింగ్ 30% కూడా చేయలేదు అంటున్నారు.
అవునా? అవును కదా. మరి కేంద్రం మొన్న ఏం వెల్లడించింది? ఎవరికి డబ్బులు ఇచ్చింది? ఎందుకు ఇచ్చింది? మీరు చెప్పండి.
అప్పుడు అనిల్ కుమార్ యాదవ్ గారు ఏమన్నారంటే 2021 డిసెంబర్ లోపల కంప్లీట్ చేసి చూపిస్తామన్నారు.
చేసి చూపిస్తామన్నారు కదా.
2023 గానీ అయిపోయింది కదా.
వర్షాలు పడుతున్నాయి, వాటర్ వస్తుంది, ఎట్ట జరిగింది కన్స్ట్రక్షన్? మీరు చెప్పండి దానికి.
సరే, ఈ పథకాలు ఏదైతే ఉన్నాయో సంక్షేమ పథకాలు, ఇవి ఇవ్వడం వల్ల ప్రజలు సోమరులు అవుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ 30 to 40% మందికే వస్తున్నాయి పథకాలు, రిమైనింగ్ వాళ్ళకి రావట్లేదు అని ఒక కామెంట్ ఉంది బయట. దానికి
సరే సరే, ఇవి chandrababu ఎందుకు పెడుతున్నాడు మళ్ళీ? నేను అయ్యే పథకాలను పంపిస్తాను, నేను అయ్యే ఇస్తాను, సోమరిపోతులు అవుతున్నారు కదా, ఎందుకు ఇస్తున్నాడు? ఆయన మేనిఫెస్టోలు ఎందుకు పెడుతున్నాడు?
ఎందుకు ఇస్తున్నాడు అనుకోవచ్చు మరి?
వాళ్ళు ఎదవలే కాబట్టి ఇస్తున్నారు మరి, అంతే కదా. ఇప్పుడు అతన్ని ఎదవ అంటున్నారు, ఇతను కూడా ఎదవే కదా లెక్క. మరి
chandrababu pawan kalyan కలిసి రాబోతున్నారు కదా ఈసారి, దానివల్ల ycpకి సీట్లు తగ్గాయి.
ఏముండదు అస్సలు ఏముండదు, మళ్ళీ జగనే వస్తాడు చూసుకోండి.
కానీ jagan why not 175 అంటున్నారు కదా, అది సాధ్యం అవుతుందా?
175 రాదులే కానీ మేబీ 100 ఈజీ, 100 to 120 seats కొడతాడు.
కానీ ఈసారి గవర్నమెంట్ ఫామ్ చేసేది మేము, ఎందుకంటే 2014లో అలయన్స్ పెట్టుకొని గవర్నమెంట్ ఫామ్ చేసాం, ఈసారి కానీ అదే రిపీట్ అవుతుంది అంటున్నారు.
పోయినసారి ఏమైంది?
పోయినసారి అలయన్స్ పెట్టుకున్నారు కదా.
2019లో వాళ్ళు సపరేట్గా పోటీ చేశారు, అందుకే ఓడిపోయారని.
లేదు లేదు, మొన్నటిదాకా ఏమని తిట్టాడు pawan kalyan వెళ్ళి chandrababu ని, మళ్ళీ ఇప్పుడు ఎందుకు అతను సంకన అవుతున్నాడు? అతనికి ఏమైనా పని చేస్తుందా?
ఎందుకు పొత్తు పెట్టుకున్నాడు అనుకోవచ్చు pawan kalyan chandrababu?
ఎందుకు పొత్తు పెట్టుకున్నాడంటే వాడి పార్టీ హైపులకు రావాలా. మొన్న ఇక్కడ చూశారు కదా, బీఆర్ఎస్ బీజేపీతో పెట్టుకుంది, అదే బీజేపీతో pawan kalyan పెట్టుకున్నాడు. ఏమయ్యాడు? బర్రెలక్క కంటే కూడా ఒక్క ఓటు కూడా ఎక్కువ రాలేదు. ఆమె బెస్ట్ కదా, గ్రౌండ్ వర్క్ చేసుకుంది నీట్గా. ఏదైనా గ్రౌండ్ వర్క్ లేదు, అవునా కదా? మీరు చూసుకోండి, నేను మీరు అడిగిన అన్నిటికీ సమాధానం చెప్పా.
ఫైనల్గా 24లో ycp వస్తుంది అంటారు.
ycp వస్తుంది, chandrababu రాడు.